భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం అంటూ ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం మీద ఇప్పుడు ఒక పూర్తి స్థాయి సినిమా రాబోతుంది. ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం మీద ఇప్పుడు ఒక సినిమా రాబోతోంది. ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
వినాయక చవితి సందర్భంగా ఈ ట్రైలర్ ముందు తీసుకొచ్చారు. లక్షలాది మంది అయితే దాన్ని ఎలా రాగానే చాలా మంది చూశారు ఇప్పటికే. అంటే అంత ఆసక్తి కలిగించే విషయం అది. ఇవాళ అంటే ఈ రాష్ట్రంలోనే కాదు, తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ దేశం అని కూడా కాదండి, ఎల్లలు దాటిపోయిన అవినీతి ఇది. ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైన అవినీతి ఇది. సో అందువల్ల దీని మీద చాలా ఆసక్తి ఉంది జనాల్లో. అంటే ఈ మూవీ ఎలా రాబోతుందని దాని మీద. ఇప్పటికే దాంట్లో మనం ట్రైలర్లో చూస్తాం, 1 మినిట్లోనే వాళ్ళ ఆవేదన, ఎవరైతే ఈ మద్యం వల్ల, ఈ విషతుల్యమైన మద్యం వల్ల ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు బంధువులు కానీ భార్యలు కానివ్వండి, లేకపోతే అచ్చంగా తాగి చెడిపోయిన ఆరోగ్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ వాళ్ళ ఇంటర్వ్యూస్ కొన్ని ఇక్కడ మనం చూసిన దాన్ని బట్టి అర్థమైపోతుంది.
అంటే 2009 ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా నేను గనక అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అంటూ ఆయన ఆ అంశాన్ని మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. కానీ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలను తొంగలో దొక్కేసి నిజంగా ఈ మద్యం ద్వారా ఎంతోమంది కుటుంబాలను ఆయన చిన్నాభిన్నం చేశారనేటువంటి ఆరోపణలు ఆయన మీద వినిపిస్తూ ఉన్నాయి. ఈ ట్రైలర్లో కూడా ప్రధానంగా ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఇతివృత్తంగా తీసుకొని ఆ అంశాలను కూడా పొందుపరచడం జరిగింది.
అవునండి.
ఏంటి సార్ దీన్ని అసలు ఆ ట్రైలర్ చూస్తే ఏమనిపించింది మీకు?
గట్టిగా చెప్తున్నానండి ఆయన మద్య నిషేధం గురించి మళ్ళీ మామూలుగా చెప్పలే అని గట్టిగా చెప్తున్నానని కూడా అన్నాడు ఆ సభల్లోనూ. గట్టిగా చెప్పాడు తప్ప ఆచరించలే, ఏమాత్రం కూడా ఆచరించలేదు. సో ఆచరించలే సరిగదా, ఇక్కడ రివర్సల్ జరిగింది ఏంటి, దాని మీద ₹1 వస్తుంది ఆదాయం అనుకుంటే దాన్ని 2 రూపాయలు చేశాడు. ఆ ఆదాయాన్ని పునః ప్రభుత్వానికి చేశాడా, ఒరగబెట్టాడా అంటే అది కూడా కాదు. తన సొంత ఖజానాకి చేర్చుకోవడం కోసం ఒక కొత్త ఆర్థిక మద్యం ఆర్థిక విధానాన్ని తీసుకొచ్చాడు. అసలు ఎవరు కూడా ఇలా కూడా దోచేయొచ్చు అని ఎవరికి తెలియని ఒక కొత్త కాన్సెప్ట్ ఇది అప్పటి వరకును. సో ఆ విధంగా చేశాడు. అంటే డిజిటల్ పేమెంట్స్ అనేది లేకుండా చేయటంతోనే అర్థమైపోయింది ప్రజలకి. సో ఈ సొమ్ము ఖజానాకు, ప్రభుత్వ ఖజానాకు పోవట్లేదు, ప్రైవేట్ ఖజానాకి వెళ్ళిపోతుంది అనేది ఆ రోజుల్లోనే చర్చ ఇది అందరికీ. సో డబ్బులు పెట్టి మనం మందు కొనుక్కునే అవకాశం లేదనుకున్న వాళ్ళందరికీ తెలుసు. మందు తాగే వాళ్ళకి కాదు, తాగిన వాళ్ళకి కాదు, అందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది. ఓపెన్ సీక్రెట్ ఇది. డబ్బు దారి మళ్ళీపోతుంది, ప్రభుత్వానికి వెళ్ళాల్సిన డబ్బు అంతా పక్కదారి పట్టిపోతా ఉంది. పోతే పోనివ్వండి, అదంతా పక్కన పెడితే దోచుకునే ఇప్పుడు ఇది ఒకటే కాదు కదా, మా మైనింగ్లో దోచుకున్నారు, ల్యాండ్లో, ఇసుకలో, రైస్లో, ఎన్ని రకాలుగా దోచుకోవాలో అన్ని రకాలుగా దోచుకున్నారు. కానీ వాటన్నిటికీ దీనికి తేడా ఏంటంటే అక్కడ సంపద ఒకటే దోచుకోబడింది, కానీ ఇక్కడ ప్రాణాలు కూడా దోచుకోబడ్డాయి. అంటే కొన్ని వేల మంది, అంటే 30,000 మంది మరి ప్రాణాలు పోగొట్టుకున్నారు అంటున్నారు. సో అధికారిక లెక్కల ప్రకారం ప్రభుత్వం అంచనా ఏదైతే ఇప్పుడు నివేదిక వచ్చిందో దాని ప్రకారం చూసుకుంటే, అలానే కొన్ని వేల మంది మరి కిడ్నీ ఫెయిల్యూర్స్ బాధపడ్డారు. అలాగే లివరు, అలా బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎప్పుడు మనం విన్నది లేదు. అంటే అన్ని అంత స్థాయిలో, అంటే దాదాపు 800 మంది బ్రెయిన్ స్ట్రోక్తో మరణించడం అనేది అరుదైన సంఘటన. అది ఎక్కడా జరగలేదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగింది. 20 మంది 30 మంది అట్లా ఉంటారేమో కానీ ఏకంగా 800 మంది అంటే అది ఇంక అంచనాలు కాదు చూడండి, దాన్ని బట్టి అర్థమైపోతుంది. సో ఇంత దారుణానికి ఒడిగట్టిన ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ ఉందో అది ఇవాళ ఖచ్చితంగా చర్చనీయాంశం కావాలి. ప్రజల్లో ఇప్పటికీ అది విపరీతంగా చర్చనీయాంశం అయ్యి వాళ్ళు జరిగిందంతా చెప్పుకుంటున్నారు. కానీ ఇది ఒక దృశ్య రూపంలో కూడా వస్తే అసలు ఇది ఎలా జరిగింది, దీని పుట్టుపూర్వోత్తరం ఏంటి, ఈ ప్రణాళిక, ఈ రచన, ఈ వ్యూహరచన ఏం జరిగింది, ఎవరెవరి చేతిలో మారింది, అంటే ఈ విధానం వల్ల ఎవరు నష్టపోయారు,
అసలు ఏంటి ఇంతకీ ఈ పూర్తి స్థాయి సినిమాలో ఈ మద్యం కుంభకోణంలో అసలు ఏం జరిగింది, అసలు ఎంత కుంభకోణం జరిగింది, ఎలా జరిగింది అనేది పూర్తి స్థాయిలో చూపించేటువంటి ఆ పరిస్థితులు ఉందా? లేదంటే ఈ మద్యం కుంభకోణంలో ఇప్పటికే 13 మంది నిందితులు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో రేపో మాపో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో దాన్ని కూడా చూపించేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఇవాళ చెప్పాలంటే కథ అంతా ప్రజలందరికీ తెలుసు, జరిగిన కథ ఇది. ఇప్పుడు ఊహాత్మకమైనది అయితే వేరే విషయం, ఊహాజనితమైనది అయితే వేరే విషయం. ఇది జరిగిన కథ చెప్తున్నట్టే లెక్క. ఇక్కడ ఆల్రెడీ
అంటే కల్పితం కాదు, ఊహాజనితం కాదు, ఇది జరిగినటువంటి వాస్తవాలనే ఇతివృత్తంగా తీసుకొని ఈ సినిమా తెరకెక్కబోతుంది అంటారు.
మన ట్రైలర్ చూస్తే యాజ్ it ఈజ్గా జరిగింది అట్లా తీసారనే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ చూసినా కానీ దాంట్లో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక డాక్యుమెంటరీ లాగానే వెళ్ళినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మక్కికి మక్కి జరిగిందంతా కూడా ఎక్కడ మొదలయ్యింది, ఏ విధంగా మనీ లాండరింగ్ జరిగింది, ఏ విధంగా ఇది ఆ డబ్బు దోచుకోబడింది, ఏ విధంగా మనుషులు ఎవరైతే
అంటే ఈ లిక్కర్ కుంభకోణం ద్వారా వచ్చినటువంటి అక్రమార్జన ఏదైతే ఉందో దాన్ని వివిధ రూపాల్లో ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారనేది, ఏ రంగంలో ఎంత పెట్టుబడులు పెట్టారనేది
ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సినిమాలకు వెళ్ళినాయి, వాళ్ళు గోల్డ్ బిస్కెట్లు అంటున్నారు, అలాగే ల్యాండ్ల మీద పెట్టారు, ఫ్లాట్ల మీద పెట్టారు, ఫ్లాట్స్ మీద పెట్టారు, అలాగే కొంత డబ్బు అయితేనేమో ఇంకా విదేశాలు కూడా తరలిపోయింది,
అసలు ఎన్నికల్లో పంచడానికి కొంత డబ్బును
వినియోగించారు. ఇలాగా అంటే ఎవరి ఇష్టం అంటే ఇక్కడ ఒకటండి, అందరూ చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే, అంటే ఇక్కడ ఈ దర్యాప్తులో సిట్ అధికారులు తేల్చిన దాంట్లో ఏమని తెలుస్తుందంటే 90% అంతిమ లబ్ధిదారుడికే పోయిందన్నారు.
ఓన్లీ 10% మాత్రమే ఎవరైతే దీంట్లో భాగం పంచుకున్నారో, ఈ మిగతా ఎవరైతే అంత ఇప్పుడు A1 దగ్గర నుంచి ఎవరైతే A40 42 వరకు వచ్చినట్టున్నారో వీళ్ళందరూ ఇంకా కూడా ఉన్నారు, ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు కూడా. సో వీళ్ళందరికీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ జల్సాలు చేశారు. మనం చూస్తున్న వీడియోలు కూడా ఎంత అంటే కనీసం టూ వీలర్లో కూడా వెళ్ళటానికి లేని స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఫ్లైట్స్లో తిరిగి జల్సాలు చేసిన సందర్భాలు చూస్తే ఇదంతా ఎవరిదండి డబ్బు? ప్రజల సొమ్మే కదా.
అవును.
అంటే ప్రజల సొమ్ము అంత నిస్సిగ్గుగా దోచేసుకోవటం కాకుండా నిస్సిగ్గుగా వాళ్ళు ఆ విధంగా తిరగటం, జల్సాలు చేయటం, ఇవంతా చూస్తుంటే ప్రజలకు ఏం సందేశం వెళ్ళింది అంటే వీళ్ళు వచ్చి దోచుకున్నదే కాకుండా మా మాన ప్రాణాలతో కూడా చెలగాటమాడారనే విషయం అయితే క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా ఇది ఈ దృశ్య రూపంలో అది ఖచ్చితంగా చెప్పదలుచుకున్న విషయాన్ని ఎవరైతే డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఉన్నారో అది తీసుకొస్తున్నారని అనిపిస్తుంది.
ఓకే. అంటే ఈ 13 మంది నిందితుల అరెస్టుల మీద కానీ, లేకపోతే రేపు ఎల్లుండిలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉందంటే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దాన్ని కూడా చూపించేటువంటి అవకాశం ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డి కనుక నిజంగా ఈ మద్యం కుంభకోణంలో ఆయన కనుక అరెస్ట్ అయితే, అరెస్ట్ అయిన తర్వాత ఈ సినిమా విడుదలయ్యేటువంటి అవకాశం ఉందా? అసలు ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
సినిమా త్వరలోనే రిలీజ్కి వస్తుంది అంటున్నారు.
మరో 20 రోజుల్లో ఒక OTT platform ద్వారా ప్రజల ముందుకు రాబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.
వస్తున్నాయి. అంటే 20 రోజుల లోపల అరెస్ట్ అవుతాడా అంటే ఇక్కడ కొంతవరకు అంటే నాకున్న సమాచారం ప్రకారం కానీ నాకున్న నాలెడ్జ్ ప్రకారం కానీ చెప్పాల్సి వస్తే 20 రోజుల లోపల జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు లేవు. ఎందుకంటే ఒక పక్కన ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఇక్కడ రాజకీయ వ్యవస్థలో ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించే తీరు ఉంటుంది. సో అందులో అటు ఎన్డీఏ కూటమి కానివ్వండి, బీజేపీ, ఇటు పక్కన కాంగ్రెస్ కూటమి కానివ్వండి, ఇలా అందరూ ఇలాగా ఒక రకంగా వ్యూహరచన చేస్తా ఆ ఎన్నికల మీద దృష్టి పెడుతున్న ఇలాంటి సందర్భంలో ఇక్కడ ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి బేషరతుగా ఎన్డీఏకి మద్దతు ప్రకటించాడు. దీని ఉద్దేశం ఏంటంటే ఆయన ఏదో విధంగా ప్రసన్నం చేసుకుని ఎన్డీఏ ఎవరైతే బీజేపీ ప్రభుత్వాన్ని వాళ్ళతో మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించుకుని ఏదో విధంగా ఈ బయటపడాలని లిక్కర్ కేసు నుంచి అనేది అతని ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది. అది ఎంతవరకు నెరవేరుతుందో అనేది మనం ఇప్పట్లో చెప్పలేకపోయినా ఉపరాష్ట్రపతి ఎన్నికల తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే మనకు తెలుస్తుంది. ఎలా అంటే అప్పటి వరకు అయితే అరెస్ట్ అయ్యే అవకాశం ఉండదు. అదేవిధంగా సిట్ కూడా దర్యాప్తు పూర్తిగా కావచ్చింది అంటుంది. కాకపోతే ఇక్కడ ఇంకా కూడా సిట్ చేయాల్సింది ఉంది. ఏంటంటే విజయసాయిరెడ్డిని విచారించాల్సి ఉంది, అలాగే మిగతా కొంతమంది అరెస్ట్ చేయాల్సి ఉంది, ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇలాంటి దశలో మరి ఇప్పటికిప్పుడు అరెస్ట్ జరిగితే అవకాశం తక్కువే ఉండొచ్చు.
Okay
ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల తర్వాత మాత్రం ఏదో ఒక నిర్ణయం అయితే డెఫినెట్గా జరిగి తీరుతుంది. ఆ నిర్ణయం ఖచ్చితంగా అరెస్ట్ అనేది మనకు తెలుస్తున్న విషయం.
okay okay sir, thank you so much.
నమస్కారం.